ఇంగ్లాండ్ సొంత గడ్డ పైన ఇంగ్లాండ్ని చిత్తుగా అంటే చిత్తుగా ఓడించారు. భారీ రన్ రేట్ తేడాతో ఘన విజయం సాధించింది. సో ఈ విజయానికి కీలక పాత్ర ఎవరు అని ఆలోచిస్తే నాకేమనిపించింది తెలుసా? ప్రతి మ్యాచ్లో నాయకుడంటే నాయకుడిలా నడిపించాడు గిల్, శుభ్మన్ గిల్. అసలు క్లాసిక్ ఇన్నింగ్స్ చూసినట్టే వేరే లెవెల్ అసలు. తనతో కీలక పాత్ర పోషించిన ఇద్దరు బౌలర్లు ఉన్నారు. వాళ్ళ కోసం ఎంత మాట్లాడుకున్నా తప్పులేదో. ఒక ఇన్నింగ్స్ లో సిరాజ్ రెచ్చిపోయాడు, ఇంకొక ఇన్నింగ్స్ లో ఆకాశ్ దీప్. వరెవా భాయ్, నిన్ను ఏ పర్పస్ మీద తీసుకొచ్చారో అసలు. బుమ్రా లేని లోటు ఇంత ఈజీగా ఎలా తీర్చేసావు అసలు? కీలకమైన టైంలో కీలకమైన వికెట్స్ తీసి ఇండియా విన్నింగ్ మూమెంట్లో కీలక పాత్ర పోషించారు. మీ ఇద్దరికి కూడా ఈ మ్యాచ్లో, ఈ ఇన్నింగ్స్లో మీరు తీసే వికెట్స్ అసలు వేరే లెవెల్. మతి పోయింది మీ బౌలింగ్ చూసి. నిజంగా బుమ్రా లేడు, అసలు ఏం జరుగుతుందని ప్రతి ఒక్కరూ సందేహంలో ఉండిపోయారు. బట్ బుమ్రా లేని లోటు మీ ఇద్దరు ఇలా తీర్చడం చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్ ఇది. సో మీ ఇద్దరికి సలాం చెప్పుకోవచ్చు. మరి మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ కొట్టు, ఇచ్చి పడేద్దాం.